జగన్మోహన్ రెడ్డి గారికి మతి భ్రమించి ఆయన చేసిన తప్పుల్ని ఇటు తెలుగుదేశం పార్టీ మీద పెట్టి ఒక చిన్న డ్రామా నిన్న షూటింగ్కి ఎవరు రాలేదు ఎక్కువ, చిన్న డ్రామా జగన్మోహన్ రెడ్డి నడిపించాడు. అందులో భాగంగా ఐదు సంవత్సరాల్లో పదిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు ఛార్జీలు పెంపిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఈయన అవినీతి వలన విద్యుత్ భారాలు అంటే విద్యుత్ నష్టం భారాలంటే లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అవినీతి వలన విద్యుత్ సంస్థల మీద పడ్డమే కాకుండా విద్యుత్ ఛార్జీలు కూడా పెంచారు. ఎన్నిసార్లు? పదిసార్లు పెంచిన భారం ఎంత ఇందులో? ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచాడు జగన్మోహన్ రెడ్డి. మాట్లాడి ఏమనాలి మొద్దులకి అందరికీ కూడా ఇది ఒక సమాధానం. పెంచిన ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి మీ పరిపాలనలో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పదిసార్లు జగన్మోహన్ రెడ్డి ఫైవ్ ఇయర్స్లో పెంచాడు. అప్పులు ఎన్ని చేశారు? నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు విద్యుత్ సంస్థల కోసం అప్పులు చేశారు. Polavaram hydro electric project pending late చేయడం వల్ల నాలుగు వేల ఏడు వందల నష్టం. అలాగే జన్కో ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తి తగ్గించడం అంటే అసలు పనిచేయలేదు, దానివల్ల ఎంత పోయింది? మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు నష్టం. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు చేసి ఈవేళ వచ్చినప్పటి నుంచి ఎలా ఉందంటే ఐదు వందల యూనిట్లు దాటి వాడిన వాళ్ళందరికీ తొంభై పైసలు పెంచి ఒక వెయ్యి మూడు వందల కోట్లు డబ్బులు కలెక్షన్ చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మీ నాయకుడు ఎంతో పొగిడి నిన్న కార్యక్రమాలు చేస్తున్నారు కదా, అది జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఇరవై మే నెలలో స్లాబుల సవరణ అని చెప్పి ఒక వెయ్యి ఐదు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి పెంచాడు. రెండు వేల ఇరవై ఒకటిలో కిలోవాట్కి పది రూపాయల చొప్పున పెంచి మూడు వేల ఐదు వందల నలభై రెండు కోట్లు జగన్మోహన్ రెడ్డి కలెక్షన్ చేశాడు. రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు మధ్యలో ఆదాయం వ్యత్యాసం తలెత్తిందంటూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యత్యాసాన్ని పూడ్చాలని చెప్పి కన్జ్యూమర్స్ మీద మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు భారం మోపాడు. మళ్ళీ ఇరవై రెండులో ఇరవైలో స్లాబుల సవరణని ఒక వెయ్యి ఐదు వందల కోట్లు, ఇరవై రెండులో స్లాబులు కుదింపని చెప్పి మూడు వేల తొమ్మిది వందల కోట్లు, విద్యుత్ కొనుగోలు సర్దుబాట్లు అని చెప్పి మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు, మళ్ళీ ఇరవై మూడు మే నుంచి fuel and purchase craft adjustment అని చెప్పి నాలుగు వందల కోట్లు. ఇవన్నీ చేసి ట్రూ ఆఫ్ పదిపా ఇప్పుడు వీళ్ళు ఏదైతే పెంచారు అన్నదే ఆల్రెడీ వీళ్ళు పెంచేశారు. ట్రూ ఆఫ్ ప్రతిపాదనలు అన్నీ కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది వేల నూట ముప్పై మూడు కోట్లు పెంచారు. ఇంధన సర్దుబాటు పన్నెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగులో పెంచినవి వాళ్ళు పెంచినయే ఇప్పుడు వీళ్ళు డప్పేసి చెప్పింది. అంచేత వీళ్ళని అడిగేది ఏంటంటే తర్వాత ఎస్సీ ఎస్టీకి రెండు వందల యూనిట్లు ఉచితంగా తెలుగుదేశం పార్టీ వచ్చాక డైరెక్ట్గా వెళ్తూ ఉంది. మీరు పెంచిన ఛార్జీల వలన ఎస్సీలందరూ కూడా ఈ స్లాబ్లోంచి బయటకు వచ్చిన మాట వాస్తవం అవునా కదా? ఇవన్నీ తెలుసుకోకుండా మరి ఈవేళ చాలా దారుణంగా మరి చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అదానికి ఎక్కడో రాజస్థాన్లో ప్లాంట్లు ఇచ్చి దోచుకున్నది. ఇవన్నీ విద్యుత్ సంస్థలనే కుప్పకూల్చిన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. మరి నిన్న అక్కయ్య గారు మాట్లాడుతున్నారు, గీతక్కయ్య గారు. మరి గీతక్కయ్య గారికి చెప్పేది ఏంటంటే, అక్కయ్య ఐదు సంవత్సరాల్లో పది సార్లు పెంచిన విద్యుత్ భారాలు ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు. అక్కయ్య తెలుసుకోకుండా మన ఐదేళ్ళు మీరు రాలేదు కదా పిఠాపురం, ఎలక్షన్ ముందు కదా వస్తా అని చేత మీకు ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి మీరు ఎక్కడ ఏం జరిగిందో కూడా మీకు తెలియదు. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని అడిగితే ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు. కరెంటు షాకులు ఇచ్చి ఫిబ్రవరిలో ఐదు వందల యూనిట్లు దాటిన వారిని అందరికీ కూడా తొంభై పైసలు పెంచారు అక్కయ్య, మీకు వస్తుంది నాకు వస్తుంది, అది ఒక వెయ్యి మూడు వందల కోట్లు. అక్కయ్య రెండు వేల ఇరవైలో మే నెలలో స్లాబుల సవరణ పేరుతో పదిహేను వందల కోట్లు పెంచారు. జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి వెళ్ళి, ధైర్యం ఉంటే. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో గీత గారు కిలో వాటికి పది రూపాయలు చెప్పిన మూడు వేల ఐదు వందల నలభై కోట్లు పెంచారు. అక్కయ్య ఒకసారి పేపర్ పంపుతాను, ఒకసారి చదువుకుని మళ్ళీ ప్రెస్ పెట్టి అన్నీ తప్పైనాయి అని చెప్పి చెప్పాలి. అప్పుడే మీరు నిజమైన నాయకురాలు అవుతారు. రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు మధ్య ఆదాయం వ్యయం వ్యత్యాసం తలెత్తిందే అంట జగన్మోహన్ రెడ్డి గారు పాపం. మరి వ్యత్యాసం తలెత్తిన జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? వేసండి మనోళ్ళ మీద భారాలు, మనోళ్ళు ఉన్నారు కదా కన్జ్యూమర్స్ వినియోగదారులు అని చెప్పి మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు.
ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు స్లాబుల కుదింపు పేరుతో మూడు వేల తొమ్మిది వందల కోట్లు. ఇవన్నీ చాలా దారుణంగా మొత్తం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఘనత పదిసార్లు పెంచి ఇవన్నీ చెప్పాం. అక్కయ్య మీరు అన్నీ తెలుసుకోవాలి. సో మరి స్లాబ్లో సోలార్ విద్యుత్ అన్నారు, విద్యుత్ పెట్టుకుంటారా? మీరు కూడా పెట్టుకోండి ఇస్తాం. సోలార్ విద్యుత్ అందరికీ ఇస్తున్నాం, సబ్సిడీ మీద వస్తుంది, నాణ్యమైన విద్యుత్ వస్తుంది. అక్కయ్య గారి రైతులకి ఏంటది మన తొమ్మిది గంటలు విద్యుత్ లేదంటున్నారు. మరి అక్కయ్య ఎస్సీజెడ్లో భూమి ఉంది కదా ఆవిడ, మరి ఆ భూమికి ఏమన్నా బోర్ కనెక్షన్ వేసుకున్నారా గీతక్కయ్య గారు? ఆ బోర్ కనెక్షన్ విద్యుత్కి అప్లై చేశారా? ఆ భూమి సర్వే నెంబరు బోర్ కనెక్షన్ పంపితే పది నిమిషాల్లో ప్రభుత్వం విద్యుత్ కనెక్షన్ ఇస్తుంది రైతులకి, అందులో తేడా లేదు. సోలార్ పెట్టుకుంటే సోలార్ ఇస్తాం. సంక్షేమ పథకాలు ప్రభుత్వం ఇవ్వలేదన్నారు, ఏమి ఇవ్వలేదు? ఎన్ని రోజులైంది ప్రభుత్వం వచ్చి? మీరు పెన్షన్ ఎన్ని ఎన్నిసార్లు ఇచ్చారు? అదనా బేడా అనా పెంచుతా ఐదేళ్ళకి ఇచ్చారు మీరు. మరి ఈ విధంగా చేశారు. మళ్ళీ మీరు వ్యవసాయ పంపు సెట్లకి మోటార్లు బిగించి ఎన్ని వందల కోట్లు కొట్టేశారు, అది తెలియదు మీకు, తెలిసినా చెప్పరు జగన్మోహన్ రెడ్డికి ఇదని. అంచేత సోలార్ విద్యుత్ తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుంది, కూటమి ప్రభుత్వం. అలాగే తొమ్మిది గంటల క్వాలిటీ కరెంట్ ఇస్తుంది. రైతులు ఎవరు అప్లై చేసుకున్నా ఓపెన్గా చెప్తున్నాను నేను, ఇవ్వకపోతే మా ఆఫీసు రెండు ఇప్పిస్తాం. అలాగే అక్కయ్య గారి భూమి ఎస్సీజెడ్లో ఏదైతే ఉందో అక్కడ ఇవ్వలేనట్టుంది, టెక్నికల్గా ప్రాబ్లం అంటే తెలియదు. అక్కడ అక్కయ్య గారికి కూడా అక్కడ పెట్టుకుంటే వారి డాక్యుమెంట్ ఎస్సీజెడ్లో వాళ్ళ బినామీ డాక్యుమెంట్ సర్వే నెంబరు ఇవి పంపిస్తే అక్కడ కూడా మనం ఇచ్చే పరిస్థితి ఉంది, ఇస్తామని కూడా తెలియజేస్తాం. సంక్షేమ పథకాలు అన్నది మేము అదనా బేడా అనా పెంచలేదు జగన్మోహన్ రెడ్డి లాగా పెన్షన్. ఐదో సంవత్సరం లాస్ట్ ఇవ్వలేదు, రైట్ రాయల్గా ఇచ్చాడు ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వంలో. నాలుగు వేలు ఒక్కోసారి పెన్షన్ ఇస్తున్నారు. రెండు వేల వరకు తీసుకొచ్చింది ఎవడో చంద్రబాబు నాయుడు. ఈవేళ నాలుగు వేలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంచేత గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, అన్నా క్యాంటీన్లు పెట్టాం, కొన్ని అట్ల మీద కమిటీలు వేశారు ఏ విధంగా కరెక్ట్గా చేయాలని. మీరు ఇచ్చిన దొంగ రేషన్ కార్డులు వంద ఎకరం ఉన్న వాళ్ళకి, యాభై ఎకరం ఉన్న వాళ్ళకి ఇచ్చిన కార్డుల మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి ప్రక్షాళన చేసి ఎవరైతే పేదవాళ్ళు బాధితులు ఉన్నారో, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, అర్హులైన పేదవాళ్ళు, వాళ్ళందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అన్ని అనుకున్న ప్రకారం అన్నీ వస్తాయి.
అది అంచేత అక్కయ్యకి ఏంటంటే ఈ పిఠాపురం వాళ్ళ బాధలు కూడా తెలియదు. ఐదేళ్ళ ముందు ఆవిడ ఎలక్షన్ ముందు రెండు నెలల ముందు వచ్చింది ఆవిడ. మరి ఆవిడ పాపం మరి తెలియదు. అలాగే కాకినాడలో ఎప్పుడు కూడా ప్రజల మధ్యన తిరగలేదు కదా, పార్లమెంట్లోనే తిరగలేదు. మరి ఆవిడకి ఎవరు పెంచారు, ఏం పెంచారు ఏమి తెలియదు ఆవిడ. అంచేత జగన్మోహన్ రెడ్డి ఈ విధమైన కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిపోయిన వ్యవస్థని, విద్యుత్ వ్యవస్థని ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గాడిని పెట్టి కరెంటు కోతలు లేకుండా ప్రతి పేదవాడికి, మన ప్రతి రైతుకి తొమ్మిది గంటల నాణ్యమైన విద్యుత్ ఇస్తూ, ఎస్సీలందరికీ కూడా, ఎస్సీ ఎస్టీ వాళ్ళందరికీ కూడా రెండు వందల స్లాబ్లో వాళ్ళకి ఇస్తూ ఈ కార్యక్రమాలంతా చేస్తున్నారు. అక్కయ్య ఇంకోటి, మీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే విద్యుత్ సంస్థను వాడుకుని పెన్షన్ కూడా కొట్టేశాడు. ఈ నెల విద్యుత్ ఒకటిని తీయకుండా మీటరు పదో తారీఖున తీయడం, స్లాబ్ మారింది, నీ ఆదాయం మారిందని చెప్పి పెన్షన్ కొట్టాడు. ఆ పెన్షన్ మళ్ళీ ఐదు నెలలు ఈ విద్యుత్ ఆఫీస్ తిరగడం, అక్కడ తిరగడం, అక్కడికి ఏమీ తెలియదు, మరి ఇక్కడ రాలేదు కాబట్టి ఇన్ని బాధలు పడేసరికి ఆడి పేరు ఆన్లైన్లోకి వెళ్ళి వచ్చేటప్పుడు ఆరు నెలలు పెన్షన్, ఆరు మూడు పద్దెనిమిది వేలు గవర్నమెంట్కి లాభం. ఆ విధంగా చాలా దారుణాలు చేశారు. అలాగే ఎడిషనల్ స్లాబ్ ఛార్జెస్ తీసుకురావడం వల్ల వీళ్ళు రెండు వందల రూపాయల స్లాబ్ నుంచి బయటికి పోయారు ఎస్సీ ఎస్టీ వర్గాలని. వీటన్నింటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేయడం కాకుండా విద్యుత్ వ్యవస్థను నాణ్యమైన విద్యుత్ వ్యవస్థగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారే టోటల్గా ఇంచుమించు లేదంటే లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు భారీగా నష్టపోయారు. పదిసార్లు ఐదు సంవత్సరాల్లో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పెట్టారు. ఈ ప్రతిపాదనలన్నీ కూడా ఆ టైంలోనే అయినాయి. రూల్స్ ఎలా ఉంటాయంటే ఈ డిస్కమ్స్ రూల్స్ ప్రతిపాదనలు పెట్టిన తొంభై రోజుల్లో క్లియర్ అవ్వకపోతే అవి ఆటోమేటిక్గా ఇంప్లిమెంట్ అయిపోతాయి సిస్టమ్. ఈ ప్రతిపాదనలు నేను సవాల్ విసురుతున్నాను. ఇటు గీత గారు కానీ కన్నబాబు కానీ ఎవరన్నా జిల్లా వాళ్ళు దమ్ముంటే మీ టైంలో ప్రపోజల్స్ పెట్టారా లేదా, మీ టైంలో పదిసార్లు పెంచాడా లేదా జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసేదా లేదా చెప్పమనండి. పాయింట్ వైజ్ నేను ఇప్పుడు చెప్పాను, ఒక్కో పాయింట్ క్లియర్గా. యూనిట్కి తొంభై పైసలు పెంచి ఒక వెయ్యి మూడు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి పెంచింది వాస్తవం కాదా? అలాగే ఈ పాయింట్స్ అన్నిటికీ సమాధానం చెప్పమనండి, అంతేగా.